Hi friends, welcome to my channel. నా లాస్ట్ వీడియోలో 34 చెస్ట్ సైజ్ బ్లౌజ్ కటింగ్ చేసి చూపించాను. ఈ క్రాస్ కటింగ్ బ్లౌజ్ని మెయిన్ ఫ్యాబ్రిక్, లైనింగ్ క్లాత్ ఎలా అటాచ్ చేయాలో, బ్లౌజ్ని ఎలా కుట్టాలో క్లియర్గా చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఈ మనము కట్ చేసిన లైనింగ్ పీసెస్ అన్నీ ఇలా అడ్జస్ట్ చేసి ఇలా ఒక గీత గీసి చూపించాను కదా. ఫ్రంట్ పార్ట్ భుజం భాగం నుండి చంక భాగం వరకు ఇలా గీత మీద ఉండాలి. ఈ హ్యాంగిల్లో తీసుకుంటే కప్స్ అనేవి కరెక్ట్గా సెట్ అవుతాయి. ఫ్రంట్ నెక్ భాగం వచ్చేసి ఒక పావు ఇంచు ఎక్స్ట్రా మనము ఎక్కువగా కట్ చేసుకోవాలి. ఎలా ఉంటే అలా కట్ చేయకూడదు. మనము అటాచ్ చేసేటప్పుడు బట్ట కాస్త జరిగినా కూడా సెట్ అవుతుంది. ఈ బ్లౌజ్ నెక్ వెడల్పు 2 ఇంచెస్. ఆ 2 ఇంచెస్ దగ్గర చిన్నగా కట్ చేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్ క్లాత్ జాయింట్ చేసేటప్పుడు ఈ విధంగా కట్ చేసుకొని అటాచ్ చేస్తే మనకు క్లాత్ ఎక్కడ కూడా జరగకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. కింది భాగం నడుము భాగంలో కూడా సెంటర్లో కటింగ్ చేసుకొని చిన్న పిన్స్ అనేవి పెట్టుకోవాలి. బట్ట జార్జెట్ అయినా సిల్క్ అయినా ఇలా ఏ క్లాత్ అయినా కూడా మనము సులువుగా కుట్టుకోవచ్చు. లైనింగ్ క్లాత్ కట్ చేసిన తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ మాత్రం ఇలా కట్ చేయకుండా ముందు అటాచ్ చేసిన తర్వాతనే మనం మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ జాయింట్ చేసిన తర్వాత భుజం దగ్గర 2 ఇంచుల గ్యాప్ వదిలేసి ఫ్రంట్ పార్ట్లో హాఫ్ ఇంచ్ లోతు తీసుకొని కట్ చేసేయాలి. ఫ్రంట్ పార్ట్లో టక్స్ పెట్టుకోవడానికి నేను చేతి కొలతతోనే తీసుకుంటున్నాను. నా హ్యాండ్ అయితే 2.5 వెడల్పు వస్తుంది. 2.5 వెడల్పు వదిలేసి తర్వాత భాగంలో 2 ఇంచెస్ మనము ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా 3 సైడ్లు ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఫస్ట్ మనము కింది భాగంలో టక్స్ కుట్టిన తర్వాత ఆటోమేటిక్గా షేప్ అర్థమైపోతుంది.
కుట్టిన తర్వాత కప్స్ అనేటివి ఈ విధంగా రావాలి. బ్యాక్ పార్ట్కి టక్స్ వేసేటప్పుడు షోల్డర్ సగానికి ఇలా మడత పెట్టి ట్రిక్ పెట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి షేప్ బెల్ట్ నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా జాయింట్ చేస్తే చూడ్డానికి చాలా నీట్గా ఉంటుంది. లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్కి మధ్యలో ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టి జాయిన్ చేయాలి. బ్లౌజ్ అనేది జాయింట్ చేసేటప్పుడు షోల్డర్స్ మీద కొంచెం క్రాస్లో కుట్టు వేసుకోవాలి. అప్పుడు షోల్డర్స్ అనేవి జారిపోకుండా ఉంటాయి. షోల్డర్స్ హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు షోల్డర్ మధ్య భాగం నుంచి వెళ్ళి కుట్టడం స్టార్ట్ చేయాలి. గల్ల పట్టీలు కట్ చేసుకునేటప్పుడు ఇలా క్రాస్లో కట్ చేసుకోవాలి. గల్ల పట్టీలు జాయిన్ చేసేటప్పుడు ఇలా కాకుండా నేను చూపిస్తున్న విధంగా జాయిన్ చేసుకోవాలి. కాజాలు సూదితో కాకుండా మిషన్ మీదనే వేసే పద్ధతి చూపిస్తాను.
హుక్స్ పట్టి వేస్తున్నాను. హుక్స్ పట్టి కాజా పట్టి మనం జాయింట్ చేసిన తర్వాత లాస్ట్లో ఇవి సమానంగా వచ్చాయా లేదా అని ఒకసారి అయితే చెక్ చేసుకొని చూడాలి. ఏదైనా ఎక్కువ తక్కువ వచ్చినా ఇప్పుడే దీన్ని సెట్ చేసుకోవాలి. ఇదైతే సమానంగా వచ్చింది. ఇప్పుడు గల్లా పట్టి జాయింట్ చేస్తున్నాను. వీప్ పట్టి జాయింట్ చేస్తున్నాను. బ్లౌజ్ మొత్తం కుట్టడం అయిపోయిన తర్వాత టైట్ ఫిట్టింగ్ కోసం ఇట్లా మార్కింగ్ ఇచ్చుకోవాలి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఇలా మార్క్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ కాస్త ఎక్కువ వస్తే అప్పుడు దానికి మనము సైడ్కు ఒక టక్స్ వేయాలి. సమానంగా ఉంటే వేయనక్కర్లేదు. ఇది కాస్త ఎక్కువ ఉన్నది కాబట్టి ఇక్కడ నేను చూపించే దగ్గర ఇలా సైడ్ టక్స్ వేయాలి. కొలత బ్లౌజ్ ప్రకారం బ్లౌజ్ కుట్టడం అయితే అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్ వల్ల ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది, యూస్ఫుల్గా ఉంటుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలతోని మళ్ళీ కలుద్దాం. అవన్నీ చూడాలంటే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలతోని మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye. Thank you for watching.